హలో అందరికీ, పాలకోవా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత పాలైతే వేసుకోవాలండి. నేనైతే 1 లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. ఈ పాలు బాగా మరిగించుకోవాలి. మనము పాలు పోసిన వెంటనే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. పాలు హై ఫ్లేమ్లోనే బాగా మరగాలండి. మరుగుతూ ఉన్నప్పుడు మనము తిప్పకుండా అలానే పెట్టేసినాం అనుకోండి, అడుగంటుతుంది, పాలకోవా టేస్ట్ ఉండదు. మనము పొంగు వచ్చినప్పటి నుంచి పాలు అయితే తిప్పుతూనే ఉండాలి. మీగడ కడుతూ ఉంటుంది కదా, మీగడ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ పాలు అయితే బాగా మరిగించుకోవాలండి. అసలు ఈ పాలకోవాకి పాలు ఫ్యాట్ పర్సంటేజ్ తక్కువగా ఉండే పాలు అయితేనే బాగుంటుంది. నాటావు పాలు అయితే ఇంకా బాగా వస్తుందండి పాలకోవా అయితే. అలానే గేదె పాలు యూస్ చేసుకుంటే గేదె పాలు అంతగా టేస్ట్ అనిపించదు పాలకోవాకి, ఇంకా నూకు నూకుగా అయిపోతుంది అనమాట. టేస్ట్ అస్సలు ఏం బాగుండదు గేదె పాలతో. పాలకోవా ఎప్పుడైనా సరే ఆవు పాలతో చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. సగం వరకు పాలు అయితే మరిగిపోయినాయి కదండి. మళ్ళీ ఇంకా చాలా అయితే మనము దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. సైడ్లో వచ్చే మీగడంతా వేసుకుంటూ పాలల్లో పాలనైతే ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా పాలని మిక్స్ చేయడం వల్లనే పాలకోవా అంత టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగా మనము పాలని బాగా మరగబెట్టి ఇలా కలుపుతూనే ఉంటాము, టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది. ఇప్పుడు దగ్గరికి పడినాయి కదా పాలన్నీ. ఈ స్టేజ్లో మనము 4 చుక్కలు నిమ్మరసం అయితే వేసుకుందాం. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల పాలకోవా తింటూ ఉన్నప్పుడు రవ్వ రవ్వగా మనకి తగులుతూ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రవ్వ రవ్వగా అవ్వడం వల్లనే మనము నిమ్మరసం అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనము ఈ పాలల్లోకి 150 గ్రామ్స్ చక్కెర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. 1 లీటర్ పాలకి 150 గ్రామ్స్ చక్కెర అయితే సరిపోతుంది. ఒక రవ్వ తీపి ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఒక 170 గ్రామ్స్ వరకు వేసుకోండి. చక్కెర అంతా బాగా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. లీటర్ పాలు యూస్ చేశాను కదండి, చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో. పాలు కూడా చక్కగా కలర్ మారిపోయాయి, మారిపోయి దగ్గరకు అయితే పడుతూ ఉందండి. బాగా మనము ఇలా బాగా మిక్స్ చేసుకొని సైడ్లో ఉండేదంతా కూడా మీగడంతా వేసుకోవాలి. ఇందులో చక్కెర కూడా బాగా కరిగేంత వరకు అయితే మనము మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ మనకి కోవా అయితే దగ్గరకు పడిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఆ ప్లేట్కి కొంచెము నెయ్యి రాసి ఆ ప్లేట్లో అయితే వేసుకుందామండి. వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే వేరే బౌల్లోకి అయితే తీసుకుందామండి. అసలు ఈ పాలకోవా స్వీట్ షాప్స్కి ఏ మాత్రం తీసిపోదు, టేస్ట్ అంతా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.